Friends, welcome to my YouTube channel friends. So good morning అందరికీ. ఆల్ ఓలేజారే. పొద్దు పొద్దున్నే నేను ఒక తోటకైతే వచ్చాను వాకింగ్ అని. ఇక్కడ చూడండి సపోటాలు అయితే ఉన్నాయి. సో సపోటాలు అయితే కోసాను ఫ్రెండ్. సపోటాలు కోయటం, దొంగతనం చేయటం తప్పే, కానీ అలా కోయటంలో చాలా థ్రిల్లింగ్ ఉంటుంది. ఏదో తినాలని ఆశ కాదు, అలా అని చెప్పేసి దొంగతనం చేయాలని ఇంట్రెస్ట్ కాదు. మనం డబ్బులు పెట్టి ఎంత కొన్నా కానీ దొంగతనంగా కొట్టేసినవి తినాలని ఇంట్రెస్ట్ లేకపోయినా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి చిన్న చిన్న ఉసిరికాయలు కూడా ఉన్నాయి. తర్వాత మనకి ఇక్కడ వచ్చేసి నిమ్మకాయ తోట, ఇదంతా పెద్ద తోట అండి. సో ఏమేమి ఉన్నాయో మీ అందరితో షేర్ చేసుకుందాం అని చెప్పి వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. అబ్బా కా సపోటాలా పక్కన చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కోసానో.
ఉసిరికాయల దగ్గే
ఇంకా చాలు, ఇంకెక్కువ కొయ్యను, జస్ట్ వీడియో కోసం మాత్రమే కొన్ని సపోటాలు అయితే దొంగలిచ్చాము. వీడొచ్చేసి మా అల్లుడు, వాడొచ్చేసి మా కొడుకు, అంటే మా సిస్టర్ వాళ్ళ బాబు. ఇద్దరిని పట్టుకొని అడవికి, అడవి అంటే అడవి కాదు, ఇంటి దగ్గరే వాకింగ్ దగ్గరకు వచ్చాము. సో అక్కడ ఒక తోటాలు ఉంది, తోటలోకి అయితే వచ్చాము.
पकड़ ले।
నిమ్మకాయ చూడండి, అక్కడ పండి ఒక నిమ్మకాయ కనబడుతుంది. మీకు ఎవరికైనా కనిపించిందా ఫ్రెండ్స్?
का काटना
కాటు బిర్యానీ అద్దే చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను చూడండి, ఒక పెద్ద నిమ్మకాయ పండు ఉంది.
कागे हाँ।
సో నేను చూపిస్తున్నాను, ఇట్లే మా వాడు దూరిపోతున్నాడు, వీడు నాకంటే తొందరగా ఉన్నాడు ఫాస్ట్గా. చూడండి కోస్తున్నాడు. ముళ్ళులు ఉంటాయి రా, జాగ్రత్త చూసుకొని కత్తి, లేదంటే వదిలేసే చిన్న నిమ్మకాయ కోసం ఎందుకు. చాలా పైకి ఉంది, కష్టంగా ఉంది, చూడదాలరే. చూడండి ఫ్రెండ్స్, కనిపించిందా? కనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చిన్న కామెంట్ చేయండి. సో నేను చేసిన పని ఎలా ఉందో మీ కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. దొంగతనం చేయటం తప్ప లేదా లేదా నాలాగా సరదాగా ఎవరైనా ఇలా చేస్తారా? వీడు చూడండి మరి చిలిపిగా సపోటాలు కోసి ఎవరిని వస్తే పట్టుకోమని చెట్టుకే పెట్టాడు, కవర్లో వేసి. చక్క కవర్ కవర్ చూడండి ఎలా ఆడుతుంది చెట్టుకి. సో గైస్ నేను ఇంకా లోపలికి వెళ్తాను. లోపలికి వెళ్ళాక ఇంకేమేమి ఉన్నాయో మీకు మీ అందరితో షేర్ చేస్తాను. ఇక్కడ చూడండి దానిమ్మకాయ చెట్టు కూడా ఉంది. అరే ఒక కవర్ లేలేక. నేనైతే యాక్చువల్గా ఎందుకు వచ్చాను అంటే వాకింగ్ అని వచ్చాను. నేరేడుకాయలు ఉన్నాయి అంటే చెట్లు చూద్దామని నేను చెప్పాను. పైన చూడండి చెర్రికాయలు అనుకుంటాను. సో నాకైతే తెలియదు, రెడ్గా ఉన్నాయి. మీకు కనిపిస్తున్నాయా? నేరేడు పళ్ళు అని చెప్పి వచ్చాము, కానీ చెట్ల కాయలు అయితే లేవు ఫ్రెండ్స్. అది.